అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పరువు తానే తీసుకున్నాడు. ఇప్పుడు సాధారణంగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పేర్లు జనరల్గా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ప్రతిపక్ష పార్టీ లీడర్లు, ప్రభుత్వ అధికారులు, మనలాంటి మాట్లాడేటటువంటి వ్యక్తులు, లేకపోతే సోషల్ మీడియాలో కొంతమంది పనిచేసేటటువంటి వాళ్ళు, లేకపోతే సామాన్యులు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి పేరు మర్చిపోయిర్రు అంటే సరే మాట్లాడుతూ మాట్లాడుతూ సడన్గా మర్చిపోయారు అనుకోవచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకోవచ్చు. కానీ స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పేరు తానే మర్చిపోయిండు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నేను ముఖ్యమంత్రి అని గమనించకుండా, నేను ముఖ్యమంత్రి అనేటటువంటి ఆలోచన లేకుండా ఆయన ప్లేస్లో వేరేటోళ్ళ పేర్లు పలుకుతున్నాడు. రేవంత్ రెడ్డి గారి పేరు స్టార్టింగ్ నుండి చాలామంది మర్చిపోతూ మర్చిపోతూనే వచ్చినారు. గతంలో కేసీఆర్ తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మ్యాక్సిమం ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అట్లీస్టు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అంటూ అయినా సంబోధించాలి. కానీ కేసీఆర్ పేరు కూడా ఎక్కడ వస్తలేదు. ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎమ్మెల్సీ, ఒక్కొక్క ఎంపీ రకరకాల పేర్లతోటి పిలిచేటటువంటి పరిస్థితి. అంటే అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా కాదనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. ఒక్కొక్క నేత ఒక్కొక్క పేరు. ఒకసారి ఒక వీడియో సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతా ఉన్నది. ఈ వీడియోని నేను మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. చాలా క్లియర్గా ఈ వీడియో వినేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. గతంలో Pushpa cinema hero Allu Arjun success మీట్లో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత చిన్నగా వాటర్ బాటిల్ తీసుకొని తాగుకుంటా ఏం పేరు ఏం పేరు అని అడుగుడుతోటే కింద ఆయన చెప్పిండు రేవంత్ రెడ్డి అని చెప్పుడుతోటే, ఏ నాకు గుర్తున్నది కానీ కొంచెం దూపైంది అందుకే నీళ్లు తాగుదామని చెప్పి నేను సైలెన్స్ అయిపోయినా, మర్చిపోలేక కాదు నాకు గుర్తే ఉందని చెప్పి గతంలో అల్లు అర్జున్ చెప్పినటువంటి మాట. Not only Allu Arjun, తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏదైనా మీటింగ్లకు పోయినప్పుడు, భారీ బహిరంగ సభలకు పోయినప్పుడు అక్కడ స్టేజ్ మీద మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ స్టేజ్ స్టేజ్ పైన స్పీచ్ ఇచ్చేటటువంటి వ్యక్తులు, I mean పిలుస్తూ ఉంటారు కదా, బాధ్యతలు తీసుకుంటారు కదా స్టేజ్ మీద. సో ఎక్కువగా మాట్లాడేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. కిరణ్ కుమార్ రెడ్డి అని ఒక ఆయనే, రోశయ్య అని ఒక ఆయనే, వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఒక ఆయనే, ఒక ఆయన ఏమో ఎన్టీఆర్ పేరు చెప్పారు గతంలో. అంటే చాలా మీటింగ్లలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతున్నారు. మర్చిపోవడానికి గల కారణము రేవంత్ రెడ్డి గారు పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ కాలేకపోవడమో, లేకపోతే రేవంత్ రెడ్డి సీఎం హోదాలో ఉంటూ గట్టిగా ప్రచారం కాలేకపోవడం అనేది పెద్ద క్వశ్చన్ మార్కులు ఉండొచ్చు. గతంలో టీఆర్ టీవీలో ఒక వీడియో కూడా నేను మీకు చూపించిన. రేవంత్ రెడ్డి మీకు ఎవరో తెలుసా అంటే నాకు తెలియదు అన్నాడు ఒక పెద్ద ఆయన. తర్వాత తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో నీకు తెలుసా అంటే నాకు తెలియదు అంటాడు. ఫస్ట్ ఆ వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా, తర్వాత ఈ వీడియో గురించి కూడా మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ ఎంత ఘోరం అంటే రేవంత్ అన్న పేరు రేవంత్ అన్నే మర్చిపోయిండండి. రేవంత్ అన్న పేరు రేవంత్ అన్నే మర్చిపోయిండు. ఒక పబ్లిక్ బయటికి సంబంధించినటువంటి ఇగో ఇప్పుడు తెలంగాణకు ముఖ్యమంత్రి ఎవరో తెలుసా నీకు?
నాకే ఎరక.
తెలియదు.
తెలియదు.
పోనీ మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా?
నాకు ఎవరు తెలియదు.
మరి ఎవరికి వేసినావు ఓటు?
ఆటో వాళ్ళు వేసినా ఇక ఓటు ఎవరికైనా అటు ఏదైతే వేసినావు మరి ఎటర్ను
ఎవరికి వేసినవే? ఎటన కాదు, అంటే చేయి గుర్తుకేసినావా, కారు గుర్తుకేసినావా, పువ్వు గుర్తుకా?
దేనికన్నా దేనికో దానికి వేసినావు మరి ఏదో అన్న ఏర్పడతా ఏర్ప ఓటు వేసినావు, దేనికో దానికి వచ్చినాము.
నీ గుర్తు ఏంది అంటే పోయి ఉత్తా ఓటేసి వచ్చినావు అంతే. అంతే, నువ్వు ఎవరికి వేసినావు మాత్రం నీకు తెలియదు.
నాకు తెలియదు.
<laughs> సౌండ్ మంచిగానే వచ్చింది కదా.
విన్నావా?
ఓ పెద్ద ఆయన, నేను పబ్లిక్ బయటలోకి పోయినప్పుడు వరంగల్లా ముఖ్యమంత్రి ఎవరో తెలుసా అని నీకు నాకు తెలియదు. తర్వాత నేను అదే వీడియోలో ఫుల్ లెంత్ వీడియో చూస్తే అర్థమవుతుంది, ఎయిట్ మినిట్స్ వీడియో ఉంటుంది. కేసీఆర్ తెలుసా అంటే తెలుసు అన్నాడు. తర్వాత కొండ సురేఖ తెలుసా అంటే తెలుసు అన్నాడు. కానీ వాళ్ళ నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు తెలియదట, తర్వాత ముఖ్యమంత్రి పేరు తెలియదట, రేవంత్ రెడ్డి తెలుసా అని కూడా అడిగిన నాకు తెలియదు అంటాడు. అంటే రేవంత్ అన్న అంత గట్టిగా ప్రచారం అయింది అన్నట్టు, రేవంత్ అన్న అంత గట్టిగా వైరల్ అయింది. అంతెందుకు ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది రేవంత్ అన్న కథ, రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ అంతా. స్వయాన వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నేతలే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా పలికేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళే మర్చిపోతారు. ఇప్పుడు మనలాంటి సామాన్యులు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారంటే మనకు ఏదో ఇక ముచ్చట పెట్టుకుంటారో ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం, ఓకే. మనలాంటి సామాన్యులను ఎవడు అడుగుతారు, అయ్యా నువ్వు ముఖ్యమంత్రి పేరు మర్చిపోయినావు అది ఇది అని మనల్ని ఎవడు క్వశ్చన్ చేస్తాడు, ఎవడు అడుగుతాడు మనల్ని సాధారణంగా? కానీ ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం ఏంది? అసలు కావాలని రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిరా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా తెరపైకి వస్తున్నది. ఒకసారి వీడియో చూడు, ఇగో
I like to thank the government of Telangana for giving us a special prize. వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనాథ్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి ఆ, గొంతు ఆరిపోయింది. పేరు గుర్తుకుంది, పేరు గుర్తుకుంది.
तेलंगाना
విన్నరా? నేను మాట్లాడి మాట్లాడే గొంతు ఎండిపోయింది, పేరు మర్చిపోలేక కాదు అని చెప్పి ఒక మాట మాట్లాడిండు. రేవంత్ రెడ్డి పేరు అల్లు అర్జున్ కూడా మర్చిపోయిండు స్టార్టింగ్లో. రేవంత్ రెడ్డికి కోపం వచ్చింది, అల్లు అర్జున్ తీసుకుపోయి ఒక్కరోజు జైల్లో పెట్టిండు. నా పేరే మర్చిపోతావా నువ్వు అని చెప్పి అల్లు అర్జున్ తీసుకుపోయి లోపడేసిండు. కథం. నాకు తెలిసి అదే ఉండొచ్చు అల్లు అర్జున్ పైన మరి అట్లా లోపడేయడానికి గల కారణం అదే ఉండొచ్చు. తర్వాత ఆ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడ్డారు పాపం, పుష్ప సినిమాకి పోయి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర, ఆ బాధ కూడా ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డికి ఎక్కువ బాధ, నా పేరు ఎట్లా మర్చిపోతాడు, నా పేరే మర్చిపోతాడా. తర్వాత పుష్ప సినిమాలో సీఎంని మార్చేస్తాడు. ఏ సీఎంని మార్చడం అంత అంత ఈజీయా అనేటటువంటి ఒక ఉంటుంది కదా, చిన్నగా ఎవరికైనా కదులుతుంది కదా, అది కూడా కదిలి ఉండొచ్చు మరి రేవంత్ అన్నకు, అట్లేమైనా ప్రాబ్లం ఉండొచ్చు. తర్వాత రాహుల్ గాంధీ స్వయాన రేవంత్ రెడ్డి గారి Delhi high command Congress party chief Rahul Gandhi గారు రేవంత్ రెడ్డి పేరు మర్చిపోతాడు. ఒకసారి చూడు, గమ్మత్తుంటుంది వీడియో. అసలు ముఖ్యమంత్రి హోదా అనేది లేనే లేకుండా అయిపోయింది రేవంత్ అన్నకు పాపం. చూడు ఒకసారి రాహుల్ గాంధీ ఏం చెప్తాడో.
तेलंगाना के चीफ मिनिस्टर Raju ji, Raju ji.
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
విన్నారా? ఇదే నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు అని చెప్పి పొన్నమన్న చెప్తున్న మాట. పొన్నమన్న మంత్రి, పొద్దుగాల లేస్తే సెక్రటేరియట్లోనే కదా ఉండేది, రేవంత్ అన్నతోటే కదా ఉండేది. పొన్నమన్న కూడా మర్చిపోయిండు రేవంత్ అన్న పేరు. ముఖ్యమంత్రి కేసీఆరే అంటున్నాడు, ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటటువంటి పరిస్థితి లేదు. స్వయాన ఢిల్లీ హైకమాండ్ రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని రాజూజీ అంటుండు. రాజూజీ, తెలంగాణ సీఎం రాజూజీ అట. మరి ఏ రాజో మాకు తెలియదు, మరి ఏడ రాజు వచ్చిండో ఎక్కడ రాజు వచ్చిండో. మా రాజు ఇప్పుడు రేవంత్ అన్న, మరి మా రేవంత్ అన్నని తీసేసి రాజును పెట్టిండు. మరి ఏ రాజు ముఖ్యమంత్రి అయితే తెలియదు. మరి ఇక మన జగ్గారెడ్డి సార్ మాట్లాడే మాటలు కూడా మీరు వినాలి,
ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు.
విన్నారు కదా. ఒక ఆయన కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు, ఒక ఆయన రాజూజీ, ఇంకొక ఆయన ఏమో ఆయన ఏం చెప్తాడో ఆయనకే క్లారిటీ లేదు. ఇప్పుడు ఇంకొక ఆయన ఎవరు, మందల శామేలన్న. మందల శామేలన్న తుంగతుర్తి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీకి. ఆయన ఏం మాట్లాడుతారు అనేది కూడా వినూరి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఆయన ఏం చెప్తారో వినూరి.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
విన్నారు కదా, ఎవరు మందుల శామేలన్న చెప్పినటువంటి మాట. సరే, ఇక్కడ బన్నీ మర్చిపోయిండు రేవంత్ అన్న పేరు అంటే సరే ఆయన ఏదో బిజీ టెన్షన్లో ఉండి మర్చిపోయిండు అనుకుందాం. రాహుల్ గాంధీ కూడా ఏదో మీటింగ్ టెన్షన్లో ఉండి మర్చిపోయిండు అనుకుందాం. పొన్నమన్న కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయిండు అనుకుందాం. తర్వాత జగ్గారెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ రేవంత్ అన్న పేరు పొరపాటున మర్చిపోయిండు అనుకుందాం. తర్వాత మందుల శామేలన్న కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మాట్లాడుతూ పొరపాటున రేవంత్ అన్న పోయి ఉత్తమన్న అని చెప్పిండు, సరే మర్చిపోయిండు అనుకుందాం. కానీ స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన పేరు ఆయనే మర్చిపోతాడు. ఎంత గమ్మత్తుంటుందో చూడుర్రి. ఇది ఒకప్పుడు, ఇది మొన్నటి దాకా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ అన్న రియాలిటీ, రేవంత్ అన్న సీఎం, రేవంత్ అన్న ఏం చెప్తారు అనేది కూడా మీరు వినాలి. మరి చాలా క్లారిటీ పాయింట్ ఇది, వినుర్రి.
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే.
I like to thank the government.
విన్నారు కదా, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు మొదలవుతున్నాయి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు కాలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఎస్ఎల్బిసి టన్నెల్ పనులు అవుతున్నాయని చెప్పి స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన పేరు తాను మర్చిపోయి ఆయన మాట్లాడినటువంటి మాటలు.
సరే, మిగతా వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డిని సీఎం అంటారు, కిరణ్ కుమార్ రెడ్డిని సీఎం అంటారు అంటే సరే వాళ్ళు రెడ్డిలు కాబట్టి సడన్గా అట్లా వచ్చి ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి ఆయన ఆయన మర్చిపోతున్నాడు. మంత్రి అనబోయి ముఖ్యమంత్రి అంటున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డిని. పోనీ మళ్ళీ సవరించుకునే పని కూడా చేయలే ఆ మీటింగ్లో, మంత్రి గారు అని చెప్పే పని కూడా చేయలే, కాన్స్టెంట్గా మాట్లాడుకుంటూ పోయిండు. అంటే దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి, నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అనుకోవాలన్నా, లేకపోతే కావాలని రేవంత్ రెడ్డి మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ సీఎం అని మనం హింటిస్తుండ అనుకోవాలన్నా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఒకసారి వీడియో మొత్తం క్లారిటీగా వినే ప్రయత్నం చేయండి. నేను ఎక్కడ కూడా మాట్లాడా, ఈ వీడియో మీరే క్లారిటీ వినుర్రి.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి ఆ, గొంతు ఆరిపోయింది. పేరు గుర్తుగా, పేరు గుర్తుగా.
Telangana के चीफ मिनिस्टर राजू जी राजू जी.
ఇదే నియోజకవర్గంలో నేను, శ్రీధర్ బాబు గారు, దామోదర్ రాజనరసింహ స్థానిక మంత్రులం. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు. ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
ఈ వన్ ఇయర్ ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు.
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే, మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే.
I like to thank the government of Telangana.
విన్నారు కదా ఎట్లుందో కథ. రేవంత్ అన్న పేరు రేవంత్ అన్న మర్చిపోయింది. ఇది మీకు చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేసిన. అంటే నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడేమో మరి, ఎందుకంటే షామేల్ అన్న కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు, రేవంత్ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. మొన్న రాజగోపాల్ రెడ్డి అయితే ఉత్తమ్ అన్న నువ్వు ముఖ్యమంత్రి అయితేవే, నా నాలుక మీద నల్లమచ్చున్నది, నువ్వు అయి తీరుతావు, నువ్వు ఫ్యూచర్ సీఎం అన్నా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి కూడా మనం ఉత్తమ్ కుమార్ రెడ్డిని అంటున్నాడు. మరి ఇవన్నీ సంకేతాలు చూస్తుంటే ఎందుకో ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటట్టు కొడుతుందేమో అనేది కొంత చర్చ. సరే, ఏది ఏమైనా చూద్దాం. రేవంత్ అన్న పేరు రేవంత్ అన్నే మర్చిపోయింది, మరి ఎందుకు ఇట్లా మర్చిపోతున్నారు అనేది క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.